మన హిందూ ధర్మంలో ముక్కోటి దేవతలు ఉన్నారు. కానీ వీళ్ళందరూ కలిసి ఒకే దేవుణ్ణి పూజించే రోజు ఒకటి ఉంది. అదే వైకుంఠ ఏకాదశి. తిరుమల కొండ మీద సరిగ్గా తెల్లవారుజామున ఆనంద నిలయం వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది. సంవత్సరంలో మూడు వందల అరవై నాలుగు రోజులు ఇది మూసే ఉంటుంది. కానీ కేవలం ముక్కోటి ఏకాదశి రోజునే వీటిని తెరుస్తారు. కానీ పురాణాల ప్రకారం ఈ ద్వారం దాటిన వారికి పునర్జన్మ ఉండదని నమ్ముతారు. అంటే మళ్ళీ తల్లి గర్భంలో వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే డైరెక్ట్గా మనం వైకుంఠానికి వెళ్ళిపోతాం కాబట్టి. బట్ చాలామంది ఇది కేవలం అపోహ, నమ్మకం మాత్రమే అనుకుంటారు. కానీ దీని వెనుక బయాలజీ, ఆస్ట్రానమీ ఉంది. అన్నింటికన్నా మించి మహాభారతంలో ఒక గొప్ప యోధుడు తన ప్రాణాలను వదలడానికి ఈ రోజు కోసమే ఎదురు చూశాడు. రండి, ఈ కథలో భీష్ముడి దగ్గర నుండి జపాన్ నోబెల్ ప్రైజెస్ సైన్స్ వరకు కూడా వైకుంఠం వెనుక ఉన్న అన్ట్రోల్డ్ ట్రూత్ తెలుసుకుందాం. మొదటగా ఇందులో టైం క్యాలిక్యులేషన్ని చూద్దాం. సూర్య సిద్ధాంతం ప్రకారం సూర్యుడు ప్రతి ఆరు నెలలకి తన దిశను మారుస్తాడు. దక్షిణం వైపు వెళ్తే దక్షిణాయనమని, ఉత్తరం వైపు వెళ్తే ఉత్తరాయణమని అంటారు. అయితే మన పురాణాల ప్రకారం మనుషులకి మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరం అయితే, కానీ అది దేవతలకి ఒక రోజు అన్నమాట. దక్షిణాయం వాళ్ళకి రాత్రిపూట, అది ఉత్తరాయణం అయితే వాళ్ళకి పగలు పూట అన్నమాట. ఇప్పుడు మనం అందరం కూడా ధనుర్మాసం అంటే దేవతలకు సూర్యోదయం అన్నమాట. అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వాకిలి తెరిచి వైకుంఠ ద్వారం సమయం అన్నమాట. ఈ బ్రహ్మముహూర్తంలో ఆ ముక్కోటి దేవతలు భూమి మీదకు వచ్చి విష్ణువుని ఉత్తర ద్వారం నుండి దర్శించుకుంటారు అని పురాణాలు అన్నమాట. అందుకే మనం కూడా ఆ సమయాన్ని వాళ్ళలాగా ఉత్తర ద్వారం తెరుచుకుంటే కాస్మిక్ ఎనర్జీ అంటే ఆ ద్వారం వైపు నుంచి వెళ్తే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అని ఫీల్ అవుతాము. ఇంకా దీనికి అతిపెద్ద సాక్ష్యము మహాభారత యుద్ధమే. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు కింద పడిపోయాడు. శరీరం నిండా కూడా బాణాలు దిగి ఉన్నాయి. ఆయనకు స్వచ్ఛంద మరణం అనే వరం కూడా ఉంది. అయితే ఆయన ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు చనిపోతాడు. కానీ ఆయన ప్రాణాలను వదలలేదు. ఆ నొప్పిని భరిస్తున్నా సరే యాభై ఎనిమిది రోజుల పాటు ఎదురు చూశాడు. కానీ ఎందుకంటే అప్పుడు దక్షిణాయనం నడుస్తుంది. భీష్ముడికి తెలుసు దక్షిణాయనంలో చనిపోతే మళ్ళీ పుట్టే అవకాశం ఉండదని. అందుకే సూర్యుడు ఎప్పుడు ఉత్తరాయణంలోకి వస్తాడా, ఆ వైకుంఠ ద్వారం ఎప్పుడు తెరుచుకుంటుందా అని ఎదురు చూశారు. సరిగ్గా ఉత్తరాయణం వచ్చేంత వరకు, పుణ్యకాలం మొదలయ్యేంత వరకు తన ప్రాణాలను బిగించుకొని పెట్టాడు. ఎందుకంటే ఆయన కోరుకున్నది వైకుంఠ ప్రాప్తి.
ఒక మహాజ్ఞాని తన ప్రాణాలను బిగించుకొని ఈ సమయం కోసం ఎదురు చూశాడంటే ఈ నెలకి ఉన్న పవర్ ఏంటో అర్థం చేసుకోండి. ఇది ఒక నమ్మకం కాదు, ఇది ఒక కాస్మిక్ ఎగ్జిట్ గేట్. ఇప్పుడు ఏకాదశి యొక్క కథను తెలుసుకుందాం. కృతయుగంలో మురా అనే రాక్షసుడు ఉండేవాడు. వాడిని చంపడానికి విష్ణువు వెయ్యి ఏళ్ల పాటు యుద్ధం చేసి అలసిపోయాడు. ఒక్క క్షణం పాటు రెప్ప వేస్తాడు. ఆ ఒక్క క్షణంలో ఆ రాక్షసుడు విష్ణువుని ఎలాగైనా చంపేయాలని, ఇదే నాకు దొరికిన అసలైన అవకాశమని పరిగెత్తుకుంటూ విష్ణువు వైపు దూసుకొని వస్తాడు. అయితే విష్ణువు శరీరం నుండి ఆయన ఏకాదశి ఇంద్రియాలతో ఒక అమ్మాయిని పుట్టింది. ఆమె కంటి చూపుతో ఆ రాక్షసుణ్ణి భస్మం చేసేసింది. అయితే ఇది దీన్ని చూసిన శ్రీ మహావిష్ణువు, నువ్వు నాలో నుండి వచ్చావు కాబట్టి ఈరోజు ఏకాదశి అని పిలుస్తారు. అయితే శ్రీ మహావిష్ణువు ఆమెకి ఒక వరం ఇస్తాడు. ఆ వరం ఏంటో తెలుసా? ఈరోజు ఎవరైనా ఉపవాసం ఉంటారో, అంటే అన్నం తినకుండగా తమ ఇంద్రియాలను కంట్రోల్ చేసుకుంటారో వాళ్లకు వైకుంఠ ప్రాప్తి దొరుకుతుంది అని వరం చేశాడు. అందుకే ఈరోజు ఉపవాసం ఉండాలి అంటారు. అయితే ఇప్పుడు భోజనం తినకుండగా ఉండడం, మన ఇంద్రియాలను కంట్రోల్ చేసుకుని జయించడం అనేది సైన్స్ ప్రకారంగా ఎంతవరకు నిజమో చూద్దాం రండి. రెండు వేల పదహారులో జపాన్ సైంటిస్ట్ అయిన టోషినోరి ఓషినోర్మి నోబెల్ ప్రైజ్కి వచ్చింది ఆయనకు. అయితే ఆయన కనిపెట్టిన కాన్సెప్ట్ పేరే ఆఫ్టలాజీ. ఆటోఫాజీ అంటే సెల్ఫ్ ఎడిటింగ్. ఎప్పుడైతే మనం ఆహారం తీసుకోకుండా కడుపు ఖాళీగా ఉంచుకుంటామో అప్పుడు మన బాడీలో మంచి సెల్స్, డ్యామేజెస్ సెల్స్, అలాగే క్యాన్సర్ సెల్స్, వేస్టేజ్ మెటీరియల్స్ అన్నీ కూడా మంచి సెల్స్ వాటినన్నిటిని కూడా నాశనం చేసేస్తుంది. దానికి minimum twelve to sixteen hours time పడుతుంది అని ఆయన కనిపెట్టాడు. ఆయన కనిపెట్టిన కాన్సెప్టు మన ఋషులు ఏళ్ల క్రితమే చెప్పేశారు, నెలలో కనీసం రెండు సార్లైనా బాడీని రీసెట్ చేయమని. పైగా ఈ ధనుర్మాసంలో చేస్తే ఇంకా ఎక్కువ ఫలితాలు ఉంటాయి. ఈ ధనుర్మాసంలో వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. దీనికి డైజెషన్ పవరు చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి టైంలో హెవీగా ఫుడ్ తినడం కంటే ఉపవాసం ఉంటే ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఇది గుడ్డి నమ్మకం అస్సలు కాదు, ఇది ప్రూవ్ బయో సైన్స్. మన బాడీని క్లీన్గా చేసుకోవడం, ఫాస్టింగ్ గురించి తెలుసుకున్నాం. కానీ మన మనస్సుని సంగతి, దానికి మంచి ఉదాహరణ మన ఆండాಳು అమ్మవారు అంటే గోదాదేవి. ఈ ధనుర్మాసంలో మనకు గుర్తు వచ్చేది ఆ తల్లి. తులసిలో దొరికిన అమ్మవారు శ్రీరంగనాథుని తప్ప మరెవ్వరిని పెళ్లి చేసుకొని పట్టుబడింది. మన స్వామి కోసం కట్టిన పూలమాలలు ముందు తను వేసుకొని ఆ తర్వాత అద్దంలో చూసుకని నేను స్వామికి సరిజోడు అవుతానని మురిసిపోయేది. ఇది చూసి వాళ్ళ నాన్న విష్ణుచిత్తుల వారు కోప్పడితే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణునే ఆండాళ్ళు ధరించిన మాలలే నాకు కావాలి, అవే నాకు ఇష్టం అని చెప్పాడట.
దేవుడు కోరుకునేది నియమాలు కాదు, భక్తి మరియు ప్రేమ. కేవలం భక్తితో ప్రేమతో ఈ ధనుర్మాసం మొత్తం తిరుప్పావై పాడి ఆ శ్రీరంగనాథునిలో ఐక్యమైపోయింది ఆండాళ్ళు. ఆండాళ్ళు చూపించిన అచంచలమైన భక్తి కూడా వైకుంఠానికి దారితీసింది. ఇప్పుడు మనం ద్వారం గుండా ఎందుకు వెళ్ళాలో తెలుసుకుందాం. దీని వెనుక నమ్మల్దార్ గురువు చరిత్ర కూడా ఉంది. వైష్ణవ గురువులైన నమ్మల్వార్, ఈయన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమ్మల్వార్ ఇదే రోజున వైకుంఠానికి వెళ్ళాలని శ్రీరంగ మహత్యం చెబుతుంది. అయితే అప్పుడు ఆయన విష్ణువుకు ఒక కోరిక కోరారట. స్వామి, నువ్వు ఎలాగైతే ఈ ద్వారం గుండా రానిచ్చావో నా తర్వాత కూడా ఆ సామాన్య భక్తును కూడా అలాగే అనుమతించు అని, అలాగే వాళ్ళకి మోక్షం కూడా కలిగించమని కోరాడట. ఆ మహానుభావుడి కోరిక మేరకు ఈ రోజు గుళ్లల్లో ఉత్తర ద్వారం తెరుస్తారు. ఇప్పుడు మనము ఈ కథ ద్వారా ఉపవాసం, మోక్షం, ప్రేమ, వైకుంఠం ద్వారా వాటి వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు, ఎలాంటి అద్భుతమైన మోక్షాలు తెలుసుకున్నాం కదా. ఆ రహస్యం మొత్తం ఈ వీడియోలో తెలుసుకున్నందుకు చాలా thanks. అలాగే తిరుపతిలో భక్తుల కోరిక మేరకు పది రోజుల ముందు పాటే మనకు వైకుంఠ ద్వారాన్ని తెరుస్తారు. ఇది అందరూ సద్వినియోగం చేసుకోండి. కాంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి.